ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవానాం గ్రహాణాం దేవతాయే నమో నమః. అశ్విన్యాది రేవతీ నక్షత్ర దేవతాభ్యోం నమః. మేషాది మీనరాస్యాది దేవతామూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా సమస్త జనులందరూ కూడా ఈ విశ్వ ప్రపంచంలో ప్రతిరోజు జరిగేటటువంటి దిన ఫలితాలు కానివ్వండి, వారం వారం చంద్రుడి యొక్క గమనం ద్వారా ఆయన సంచరించేటటువంటి రాశుల ద్వారా కలిగేటటువంటి వార ఫలాలు కానివ్వండి, అట్లాగే సంవత్సరం మొత్తం కూడా గురుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కానివ్వండి, అలాగే మనం ప్రజెంట్ ప్రతి నెలా కూడా సూర్య సంక్రమణం అంటే రవి సంవత్సరంలో నెలకి ఒక్కొక్క రాశిని పరిభ్రమిస్తూ మేషరాశి నుంచి ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి పర్యంతం ఆయన సంచరించేటటువంటి కాలగమనాన్ని బట్టి, అట్లాగే ఆయనతో పాటుగా ఆయనకి దగ్గరగా అనుసంధానంగా ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, తదుపరి నెలన్నర ఇప్పుడైతే ప్రజెంట్ కుజుడు దాదాపుగా మరి 6 నెలలు 8 నెలలు స్తంభించి వక్రీగమన స్థితి, నీచ స్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులలో కుజుడు. మరి ముఖ్యంగా రవి, బుధ, శుక్ర, కుజ ఈ యొక్క గ్రహాల వలన మాస ఫలితాలని మనం ప్రతి రవి సంక్రమణ దినాలలో తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల అంటే ఫిబ్రవరి 12వ తేదీ అర్ధరాత్రి తర్వాత సూర్య మహానుభావుడు సూర్యనారాయణమూర్తి మనకి కుంభ రాశిలోకి ధనిష్ఠా నక్షత్రం మూడో పాదంలో ఉన్నప్పుడు కుంభంలోకి సంచరిస్తున్నాడు. మరి అలాగే బుధుడు ఇప్పటి వరకు రవితో కలిసి సత్సమానంగా మకర రాశిలో ప్రయాణం చేసినటువంటి బుధుడు అంతకు ముందు రోజు 11వ తేదీనే, అంటే ఫిబ్రవరి 11వ తేదీనే రవి కన్నా ముందుగానే మరి ఈ యొక్క బుధుడు కుంభరాశిలో ప్రవేశం కావించాడు. అలాగే శుక్రుడు కొన్ని రోజులుగా రాహుతో కలిసి మీనరాశిలో చక్కగా ఉచ్చస్థితిని పొంది ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా చక్కగా వారి యొక్క కక్షలలో పరిభ్రమిస్తూ వారి యొక్క దివ్య కిరణాల చేత మనందరినీ పరిపాలిస్తూ ఎన్నో ఇబ్బందులని అట్లాగే కష్ట నష్టాల్ని జవిచూపిస్తూ కొంతమందికి మరి జన్మజాతకరీత్యా వారి యొక్క పూర్వజన్మ కర్మానుసారం వారి యొక్క దశలు అంతర్దశలను బట్టి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి కొంతమందికి మంచి శుభకార్యాలు, ఈవెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఈ గ్రహాలు కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోచార రాశి చక్రం ద్వారా గ్రహాల యొక్క అన్వేషణ, గ్రహాల యొక్క చలనము చాలా దివ్యప్రదమైనటువంటి సంకేతాలని మానవులకి ప్రసాదిస్తూ మనల్ని ఆనందపెట్టేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి విషాదకరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకున్నటువంటి ఆత్మ బలం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహత, అట్లాగే మానసిక బలం. ఈ మానసిక బలం ముఖ్యంగా మనం నిత్యము చేసేటటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నిత్యము దైవారాధన చేసేటటువంటి వారికి మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక బలంతో ఆత్మస్థైర్యంతో ఎంతో మందికి వారు దిశానిర్దేశం చేస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చంద్రబలం ద్వారా ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రాలు ఆ రాశుల్లో పొదగబడి ఉంటాయో ఆ రాశుల వారికి మరి ఈ యొక్క రవ్యాది గ్రహాలు కలుగజేసేటటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, వాటి వలన కలిగేటటువంటి ఇబ్బందులు ఏమిటి, వాటికి ఎవరు ఏ విధమైనటువంటి మరి కొన్ని ఆచరణ పద్ధతిలో రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మరి మనందరం కూడా చర్చించుకుంటే, ఈ యొక్క కుంభ సంక్రమణ కాలంలో రవి, శని మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో విశేషంగా, అంటే బుధ శనులు మిత్రులైనప్పటికీ రవి శనికి తండ్రి అయి శత్రువై, అట్లాగే రవి బుధులు మిత్రులై, ఇలా ఎన్నో విధాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈవెంట్స్కి ఈ కుంభరాశి యాక్చువల్లీ మనకి సేవకాపూర్వమైనటువంటి రాశి, స్థిర రాశి, అందులో వాయుతత్వపు రాశి కూడా అవటం చేత శనికి అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి రాశి కాబట్టి మరి ఆయన శుభ నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రంలో ఉండి శుభయోగ కారకుడుగా ఉండటం, మరి ఈ రవి బుధ శనులు మూడు గ్రహాలు కుంభరాశిలో చేసేటటువంటి విన్యాసాలు కానివ్వండి, అట్లాగే రెండు గ్రహాలు శుక్రరాహువులు మీనరాశి జలరాశిలో అవి చేసేటటువంటి ఎన్నో రకాల విన్యాసాలు, అట్లాగే ఈ శుక్రుడు మనకి ఈ మార్చి 2వ తేదీన వక్రత్వం చెందుతున్నాడు. దీన్నే మనం శుక్రమూఢమి అని కూడా అంటారు. ఈయన దాదాపుగా ఏప్రిల్ 13వ తేదీ వరకు, 18వ తేదీ వరకు మనకి ఈ మూఢాన్ని కలిగి ఉండి కొన్ని శుభకార్యాలకి ఆటంకాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు, ముఖ్యంగా గృహప్రవేశాలు, వివాహాలు, వీటికి సంబంధించి కొన్ని అవరోధాలు కూడా మనకి శుక్రమూఢం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న 4వ తేదీ అనగా ఫిబ్రవరి 4వ తేదీన గురుడు 4 నెలలుగా ఆయన వృషభ రాశిలో ధనస్థానంలో వృషభ రాశిలో ధనకారకుడైనటువంటి గురుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో చార జలుపుతూ వక్రత్వ స్థితిలో ఉండి ఎన్నో ఆర్థికపరమైనటువంటి సమస్యలు దేశము విదేశాల పరంగా, అట్లాగే విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆర్థికంగా కటకటలాడిస్తూ ఎన్నో ఇబ్బందులు కలిగజేసేటటువంటి ఈ గురుడు తన యొక్క విశేషమైనటువంటి దృష్టులతో, అట్లాగే ఆ గురుడు ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ద్వారా ఈ చదువుకునే విద్యార్థులకి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కటి విద్యా ప్రదాతగా ఆయన వారిని రక్షించేటటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఓకే, విదేశాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఇది మహత్తరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మహత్తరంగా ఈ గురుడు వారిని రక్షిస్తాడు. వారి యొక్క ఉన్నత విద్యాభ్యాసాలకు ఇబ్బంది లేకుండా, ధనానికి ఇబ్బంది లేకుండా ఆ గురుడు వారిని రక్షిస్తాడని మనం అనుకోవాలి.
అట్లాగే కుజుడు తన యొక్క వక్రత్వాన్ని ఫిబ్రవరి 24వ తేదీ నుండి కూడా చక్కగా పోగొట్టుకుంటున్నాడు. మిథున రాశిలో రుజుమార్గంలో ఫిబ్రవరి 24వ తేదీ నుండి చక్కగా సంచరిస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పటి వరకు ఏదైనా చెప్పినటువంటి విశేషాల పరంగా వారికి నెగిటివ్ వచ్చినా, కొంతమందికి పాజిటివ్ వచ్చినా అవి మరలా తిరగబడి కొంతమందికి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే ఒక పాపగ్రహం వక్రత్వం పొందటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అగాధాలు, ఇబ్బందులు కలుగుతాయి. అది పాపగ్రహమైనటువంటి కుజుడు కాబట్టి, మరి శుభగ్రహమైనటువంటి గురుడు వక్రత్వం వదిలిపోయింది కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి విశేష లాభాలు కలుగజేస్తాడు కొన్ని రాశుల వారికి. కాబట్టి మరి మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, ఏ విధమైనటువంటి శుభ సూచికాలు జరుగుతాయి అనేటటువంటి విషయానుసారము ఈ యొక్క కుంభ సంక్రమణ మాసంలో అనగా ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు ఏ ఏ రాశుల వారికి, మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క సంక్రమణ కాలము వలన రవి, బుధ, శుక్ర, కుజ, అట్లాగే గురుడు, శని, రాహుకేతువులు ఈ నవగ్రహాల వలన కలిగేటటువంటి మ్యూచువల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అట్లాగే మనకున్నటువంటి రుణాలలో గురు రుణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైనా సరే ఈ యొక్క మాధ్యమాల ద్వారా మీ యొక్క రాశుల యొక్క వివరాలను తెలుసుకొని సంతోషాన్ని, అట్లాగే కొన్ని సంతోషాన్ని పడండి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగినట్లయితే దైవ ధ్యానం ద్వారా అవి రూపుమాపుకోండి. ఇవి ప్రతి నెల మారుతూ ఉంటాయి కాబట్టి ఇవాళ ఉన్న సమస్య రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఎవరినైనా గురువుల్ని గనక సంప్రదించాలనుకుంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time, place ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు, అది కూడా ఈ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నవారు అంటే వివాహం కానీ, ఉద్యోగం, విద్యార్జన, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే అది జాతక చక్రం ద్వారానే ఎక్కువగా ఫలితాల్ని చూపిస్తుంది. కాబట్టి అప్పుడు గురువుని సంప్రదించి మరి వారి యొక్క జ్ఞానాన్ని మీకు ప్రబోధిస్తారు. ఎంతో ఎంతో మంది గురువులు ప్రసార మాధ్యమాల ద్వారా వారి యొక్క బుద్ధిని, చేతనత్వం ద్వారా జ్ఞానాన్ని ఎంతో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ధారపోస్తున్నారు. మరి వారితో ఎవరో కొంతమంది సంప్రదించినప్పుడు వారు తీసుకునేటటువంటి దక్షిణ తాంబూలాదులను కూడా మీరు చక్కగా ఇచ్చి మీ యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకాన్ని తెలుసుకొని ఆనందమయ జీవితం వైపు మీరు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కుంభ సంక్రమణం వలన మేషాది రాసుల వారికి ఏ ఫలితాలు కలుగుతాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. makara rasi వారికి ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు కుంభ సంక్రమణం వలన గ్రహాల యొక్క స్థితిగతులు, ముఖ్యంగా సూర్యుడు అష్టమాధిపతిపై ధనస్థానంలో ఉండటం ద్వారా పితృమూలకమైనటువంటి ఆకస్మిక ధన నష్టము కలగడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో అనుకోకుండా ప్రతికూలమైనటువంటి వాతావరణం కలిగి ఆర్థికంగాను తమ యొక్క మాట చెల్లకుండా సంతానంతో అనవసరమైనటువంటి వాగ్వాదం చేయటం ద్వారా సంతాన విరోధం కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో సుఖశాంతులు కొంతవరకు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితుల వలన సుఖశాంతులు కోల్పోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రెండో స్థానంలో అంటే మకర రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి శని యొక్క స్థితి వలన వీరు తమ యొక్క వ్యక్తిత్వాన్ని తండ్రి దగ్గర కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీరు తండ్రితో చాలా జాగ్రత్తగా మాట్లాడడం చాలా మంచిది మకర రాశి వారు. ఎందుకంటే ముఖ్యంగా ధన విషయంలో కావచ్చు, కుటుంబ వ్యవహార విషయాల్లో కావచ్చు, తన యొక్క సంతానపరమైనటువంటి విషయంలో కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగాలలో పనిచేస్తున్నటువంటి వారికి ఆకస్మికంగా వాళ్ళకి రావాల్సినటువంటి ధనము అది ఆ ప్రమోషన్ రూపంలో కానివచ్చు, లేకపోతే వీరు అంతకుముందు అప్లై చేసుకున్నటువంటి విషయాలలో బ్యాంకు నుంచి రుణం వస్తుంది, లేకపోతే బ్యాంకు నుంచి వీరికి రావాల్సినటువంటి కొన్ని లాభాలు కానివ్వండి వీరికి రాకపోవటం వలన గవర్నమెంట్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి వారికి, వారి కింద పనిచేసేటటువంటి కొంతమంది సబార్డినేట్స్కి మధ్య వాగ్వాదం, వాక్కు లోపం అంటే మాట జారడం ద్వారా, తోలడం ద్వారా వారి మధ్య కొంత అసౌకర్యమైనటువంటి పరిస్థితి కనిపించి అది వాగ్వాదంగా ప్రతిబింబిస్తుంది. దాని ద్వారా వీరికి వారికి మధ్య కొంత అసౌకర్యకరమైనటువంటి మిత్రత్వం కావని శత్రుత్వంగా అయ్యేటటువంటి పరిస్థితి కనబడుతుంది.
అట్లాగే వీరు ప్రయాణాల యందు కొంత అలసత్వం చెందటం, ప్రయాణాల పరంగా కొంత ఆర్థికంగా నష్టపోవటం, ప్రయాణాల గురించి ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అని కొంత ఆర్థికంగా వీరు అప్పు తీసుకోవటం ద్వారా ప్రయాణాలలో వీరు అనుకున్నటువంటి సౌకర్యాన్ని పొందలేక మానసికంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. అట్లాగే ఆరో స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వీరికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వీరు మకర రాశి వారు గృహ సంబంధిత విషయాలలో చక్కటి బాడుగలు రావటం, అనుకున్న సమయానికి వీరు ఎంతో కాలం నుంచి ఆర్థికంగా బాడుగలు రాక కొంతమంది ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితి, గొడవలు పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. అంటే వీళ్ళ సొంత ఇంట్లో ఉంటూనే వారికి డబ్బు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితి మకర రాశి వారికి కనిపిస్తోంది. కాబట్టి కుజగ్రహ ప్రభావం ఈ నెల 24 నుంచి బాగుండటం చేత వీరికి చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఆర్థికంగా. అట్లాగే ముఖ్యంగా శుక్రగ్రహ ప్రభావం తృతీయంలో రాహుతో ఉండటం చేత మకర రాశి వారికి వీరు సంభాషించేటటువంటి ప్రతి మాట వీరికి బంగారం కలిగేటటువంటి పరిస్థితి కలిగిస్తుంది. చక్కటి ఆనంద ఉల్లాస ఉత్సాహాలు భార్యాభర్తల మధ్య కనిపిస్తున్నాయి. భార్యాభర్తలు ఒక సంకల్పం అనుకుని గనక ప్రయాణం చేస్తే అది కార్యసిద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో కానివ్వండి, వ్యాపార విషయంలో కానీ, వీరు చలనచిత్ర రంగంలో పనిచేసేటటువంటి వారు కానివ్వండి, డైరెక్షన్ డిపార్ట్మెంటు లేదా నటులు ఎవరైతే నటనా రంగానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వారు మంచి వాక్చాతుర్యాన్ని ప్రదర్శిస్తారు. వారి నటనలో మంచి నైపుణ్యాన్ని సాధించి చక్కటి కీర్తి ప్రతిష్టలు కలిగే అవకాశం ఉంటుంది. వీరు దూర ప్రయాణాలు చేసి వేరే విదేశాలలో ఈ సినీ రంగానికి సంబంధించిన వారు ఎంతో ఆనందకరమైనటువంటి విషయాల్లో పాలుపంచుకుంటారు. ఒక్కోసారి వీరి యొక్క ఆనందం హద్దు మీరితే దాని యొక్క వైషమ్యకరమైనటువంటి పరిస్థితులు కూడా వీరిని నట్టేట ముంచేస్తాయి. కాబట్టి మకర రాశికి సంబంధించినటువంటి సినీ ప్రముఖులు కానీ, సినీ నటనా రంగానికి సంబంధించిన వారు కానీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారు కానీ చాలా జాగ్రత్త వహించటం ద్వారా వారు మాట్లాడే మాట జారకపోతే మటుకు వీరు చక్కటి కీర్తి ప్రతిష్టలు వీరికి లభిస్తాయి. గురుబలం వీరికి వరించింది ఆల్రెడీ 4వ తారీఖు నుండి. కాబట్టి వీరు మాట్లాడే మాట అవతల వాళ్ళకి చేసినటువంటి సహాయ సహకారాలు కానివ్వండి, లేకపోతే మంత్రిత్వ శాఖల్లో ఉన్నటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరికి కనిపిస్తున్నాయి.
అనుకోకుండానే వీరికి ఆకస్మికంగా మంత్రి పదవుల్లో కొన్ని తేడాలు, అట్లాగే కొన్ని అడ్జస్ట్మెంట్స్లు కలిగి మానసికంగా బాధపడేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాని ద్వారా వీరు అంతర్గతంగా కూడా కొంత వాగ్వాదం చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మంత్రుల్లో ఒకరికొకరు వాగ్వాదం కలుగుతుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి బుధుడు కుటుంబంలో కొంత సౌఖ్యాన్ని కలుగు చేస్తున్నాడు. వీరు మాట్లాడే మాట తెలివిగా మాట్లాడితే కొంత సౌకర్యకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి. కొంత ఇబ్బందిగానైనా సరే వీరికి అనుకున్నటువంటి ఆహార విషయం అనుకూలంగా కలుగుతుంది. అనుకున్న తిండిని తినేటటువంటి పరిస్థితి వీరికి కలుగుతుంది. అట్లాగే సంతానపరంగా వీరు కొంత జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. దానివలన సంతాన సౌఖ్యము వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. సంతానపరంగా కూడా విదేశాల నుంచి వీరికి ధనం కూడా లభిస్తుంది. చాలా ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క మకర రాశి వారికి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఆదిత్య హృదయ పారాయణ చేయటం, అట్లాగే హనుమాన్ చాలీసా చదవటం ద్వారా వీరు కొంతవరకు వీరికి కలిగేటటువంటి ప్రతిబంధకాలు, కార్య ఆటంకాలు, ఆర్థికపరమైనటువంటి నష్టాలు, కుటుంబంలో జరిగేటటువంటి సమస్యలు వీటి నుండి ఎదుర్కోవటానికి చక్కగా వీరు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణి లేకపోతే సూర్య నమస్కారాలు చేయించుకోవటం ద్వారా ఆరోగ్యాన్ని, అట్లాగే దీర్ఘకాలికంగా పడుతున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి వీరు ఎదుర్కోవటానికి సూర్య నమస్కారాలు వీరికి చాలా చాలా ఉపయోగపడతాయి. యోగా ప్రాణాయామం చాలా విశేషమైనటువంటి ఆరోగ్య స్థితిని వీరికి నెలకొల్పుతుంది. ఓం శ్రీమాత్రే నమః.